Hi friends, నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేల్టి special summer special cocomelon juice. ఈ జ్యూస్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక పుచ్చకాయని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన పుచ్చకాయ ముక్కలను జ్యూసర్లో వేసి జ్యూస్ చేసుకోవాలి. ఈ పుచ్చకాయ ముక్కలను 2 బ్యాచ్లుగా వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా జ్యూస్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకుని స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. ఒక స్పూన్తో ఇలా కలుపుకుంటూ పల్పు నుండి జ్యూస్ని సపరేట్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కొబ్బరి బోండం తీసుకొని కొబ్బరి నీరుని కూడాను ఇలా వడకట్టుకొని పుచ్చకాయ జ్యూస్లో వేసుకోవాలి. 1.5 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అరచెక్క నిమ్మరసం, పావు కప్పు పంచదార, కొబ్బరి బోండంలోని లేత కొబ్బరిని వేసుకోవాలి. ఇవన్నీ వేశాక పంచదార కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్స్ని కొన్నింటిని వేసుకొని cocomelon juice వేసుకుంటే ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ cocomelon drink చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.